హలో అండి, welcome back to my channel Manju Praveen vlogs. So ఇవాళ మన వీడియో వచ్చేసి మా చిన్ని చేసిన నాటుకోడి కూర అయితే మీకు చూపించబోతున్నాను. ఇప్పుడైతే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నాటుకోడి కూరని ఒక 4 టైమ్స్ అయితే మనం మంచిగా కడుక్కోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇలా నేనైతే ఫ్రెష్గా అయితే కడుక్కున్నాను. దీనికోసం మనము ఒక 2 పెద్ద సైజు ఆనియన్ కూడా తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 5 టమాటాలు కూడా తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఇందులో అయితే వచ్చేసి నేను 4 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆనియన్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఆనియన్ కూడా వేసుకొని ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ ఆనియన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఒక 2 స్పూన్లు అయితే అల్లం వెల్లిపాయ నేను వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లిపాయ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. స్మెల్ అంతా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఒకసారిగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర ఉంటుంది కదండి, అది కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా నేను ఇప్పుడే మా చిన్ని ఇప్పుడే వేస్తుంది అనమాట. ఇలా ఇది కూడా కొత్తిమీర వేసాక కూడా ఇలా ఒకసారిగా అయితే కలిపేసుకోవాలి. అండ్ నాన్ వెజ్లో మా చిన్ని చాలా బాగా చేస్తుంది అనమాట. నాన్ వెజ్లో ఏ కర్రీ అయినా సరే చాలా బాగా చేస్తుంది మా చిన్ని వచ్చేసి. ఇప్పుడు ఒక స్పూన్ అయితే పసుపు అయితే వేసుకున్నాం మనము. చూస్తారు కదా, ఇది కూడా వేసుకొని ఒకసారిగా ఇలా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ చికెన్ మసాలా ఉంటుంది కదా అండి, అది కూడా వేసుకున్నాము. అది కూడా ఇలా కలిపేసుకోవాలి. తర్వాతకి వచ్చేసి ధనియాల పొడి ఉంటుంది కదా, అది కూడా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. అది కూడా ఇలా ఒకసారిగా అంతా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు టమాటాలు ఉంటాయి కదా, సన్న ముక్కలు కట్ చేసుకున్న టమాటాలు కూడా ఇప్పుడే వేసుకొని ఇప్పుడు ఒకసారిగా మళ్ళీ మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఈ టమాటాలు కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు, టమాటాలు అనేది మంచిగా ఉడికేంత వరకు స్టవ్ చిన్ననే పెట్టుకొని మంచిగా అయితే ఉడికించుకోవాలన్నమాట మనము. చూస్తున్నారు కదా, టమాటా అయితే మంచిగా అయితే ఉడికింది అనమాట. ఇప్పుడు వచ్చేసి నాటుకోడి ఉంటుంది కదా, అది కూడా వేసుకొని అంతా మొత్తం అంతా టమాటా మసాలా అంతా పట్టేలా అంతా కలిపేసుకోవాలన్నమాట మనము.
చూస్తున్నారు కదా, ఇప్పుడైతే అన్నీ నాటుకోడి వేసాక మంచిగా అయితే కలిపేసుకొని దాన్ని కూడా ఒక 10 మినిట్స్ స్టవ్ చిన్ననే పెట్టుకొని మనం ఉడికించుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం ఆయిల్లో ఉడికితే కొంచెం మంచిగా టేస్ట్ ఉంటుందని చెప్పేసి ఆయిల్లోనే ఉడికించుకోవాలన్నమాట కొద్దిసేపు. ఇలా అయితే మొత్తం కలిపేసుకోవాలన్నమాట. మా చిన్న వచ్చేసి ఈ నాటుకోడి కూరతో పాటు తలకాయ కూడా చేసింది, అది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక 2 స్పూన్లు అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నాం అనమాట. ఉప్పు వేసుకొని ఇది కూడా ఒకసారి ఎంత చక్కగా ఇంత కలిసేలా కలిపేసుకోవాలి. అలాగే కారం 2 స్పూన్ల సగం అయితే వేసుకుంటున్నాం మేము కారము. కారం ఉప్పు ఎవరు ఎంత తిన్నా ఎవరెవరు తింటారో అట్లా అయితే వేసుకోవాలన్నమాట. తక్కువ అయితే తక్కువ, ఎక్కువ అయితే ఎక్కువ. మేమైతే 2 స్పూన్ల సగం అయితే వేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇది కూడా అంతా కలిసేలా ఒకసారిగా కలిపేసుకోవాలి. అండ్ వాటర్ కూడా ఇప్పుడు వేసుకోవాలన్నమాట. వాటర్ వచ్చేసి ఒక 2 గ్లాస్ అయితే మేము వేసుకున్నాము. వేసుకొని ఇంకా విజిల్ అయితే పెట్టేసి ఒక 4-5 విజిల్ వచ్చే వరకు అయితే చూసుకోవాలన్నమాట మనము. 4-5 విజిల్ వచ్చేసి చాలు. ఎందుకంటే తర్వాత కొబ్బరి పొడి కూడా వేయాలి కదా అని చెప్పేసి మేము ఒక 4 విజిల్ 5 విజిల్ అయితే పెట్టామన్నమాట. మొత్తానికి 5 విజిల్స్ అయితే అయిపోయాయి అనమాట. ఇప్పుడైతే క్యాప్ ఓపెన్ చేసి ఒకసారి అంతా కలిపేసుకుందామని చెప్పేసి ఓపెన్ అయితే చేసాము. చూసారు కదండి, వేడి వేడిగా అట్లా కూర అయితే మసిలిపోతుంది అనమాట. స్పూన్ తీసుకొని ఒకసారి అయితే కలిపేసుకున్నాం మేమైతే. తర్వాతకు వచ్చేసి ఇందులో ఒక స్పూన్ కొబ్బరి పొడి అయితే వేసింది అనమాట మా చిన్ని. అది కూడా కొబ్బరి పొడి ఒక స్పూన్ వేసాక దానికి కూడా స్టవ్ చిన్ననే పెట్టుకొని కొబ్బరి పొడి వేసాక కొంచెం గరం చేసుకోవాలని చెప్పేసి స్టవ్ మీద చిన్నగా పెట్టుకొని కొద్దిసేపు ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుందనమాట మా చిన్ని. ఇంతేనండి, ఒక 5 మినిట్స్ వరకు ఉడికిందంటే అయిపోయండి. నాటుకోడి కూడా అయితే ఇలా చేస్తే కనుక కుక్కర్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇంతే అండి నాటుకోడి కూర ప్రాసెస్ అంతా ఇంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నాకైతే చాలా ఈజీగా అనిపించింది చేస్తుంటే. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.